ఇవాళ నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీకి పోటీ చేశాను, చాలా డబ్బులు ఖర్చు పెట్టాం. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన తర్వాత ఓడిపోయాం, ప్రభుత్వం లేదు. సో తిరిగి సంపాదించే ఛాన్స్ లేదు కదా. సో ఇప్పుడు ఇరవై నాలుగులో ఈసారి గెలుస్తానని నమ్ముతున్నాను. ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పోగొట్టుకున్నది ఇరవై తొమ్మిదిలో ఖర్చు పెట్టాల్సింది సంపాదించాలంటే చాలా ఎక్కువ అయిపోతుంది కదా. ఎందుకంటే మళ్ళీ నేను ఎంత బాగా చేసినా ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి పార్టీ అడిగేది నువ్వు ఎలక్షన్ ఫేస్ చేయగలుగుతావా లేదా, నువ్వు ఫేస్ చేయకపోతే బాగా చేసేవు ఐదేళ్ళు, ఇప్పుడు ఇంకొకరిని గెలిపించు అంటారు. ధనబలం అంగబలం ఇవన్నీ ఉంటేనే మీకు టికెట్లు వస్తాయి. సో మనందరం అనుకునేది ఏంటి అంటే అది లేకపోతే మనకి ఇక్కడ బతకలేం కాబట్టి ఏదో విధంగా మనం మనం సంపాదించాలి. దానికి రూపం ఏంటి? సో నేను ఎట్లా ఆలోచిస్తున్నానో మీకు చెప్తున్నా. దేవుడి దయ వల్ల నేను ఈ డబ్బు కోసం అంత కష్టపడాల్సిన అవసరం లేదు. మూర్తి గారు కష్టపడి సంపాదించారు, నేను ఆస్తులు అమ్ముకుని రాజకీయం చేస్తున్నాను. ఎందుకంటే కంపెనీలు ముందున్నంత బాగోలేదు ఇవాళ. సో ఇవాళ పంతొమ్మిదికి అమ్మాము, ఇప్పుడు ఇరవై నాలుగు కూడా అమ్ముతున్నాను, బహుశా ఇరవై తొమ్మిది కూడా. ఇరవై తొమ్మిది వరకు నాకు కనపడుతుంది చేయగలుగుతాను, దాని తర్వాత నాకు తెలియదు. సమాజంలో కూడా కొందరు హెల్ప్ చేస్తారు. కానీ నేను అనుకునేది ఏంటి అంటే ఇప్పుడు దాకా రాజకీయం మీద సంపాదించాలనే ఆలోచన నాకు లేదు. ఎందుకంటే నేనున్న పరిస్థితి వల్ల. అందరికీ అట్లాంటి పరిస్థితి ఉండకపోవచ్చు. మీరు ఎవరైతే మంచి వాళ్ళు ఉన్నారో, జన జన ఆదరణ ఉందో అట్లాంటి వాళ్ళని కాపాడుకుని వాళ్ళ ఎలక్షన్స్ ఫేస్ చేసేటట్టు ఎట్లా తయారు చేయాలి అనుకూలమైన పరిస్థితి అనేది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పనిచేస్తాను.